హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను ఫిష్ ఫ్రై చూపిస్తానండి. చూడండి, ఫిష్ ఫ్రై చేసి చూపిస్తాను. వీటిల్లో అయితే కానాగత్తలు అంటారండి. కానాగత్తల ఫ్రై అయితే ఇప్పుడు చూపిస్తాను. హిందీలో అయితే బాంగడా అంటారు. ఇవైతే ఇప్పుడు చేసి చూపిస్తానండి. వీటిల్ని నీట్గా కడిగేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలండి చాకుతో. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం పెట్టిన మసాలా లోపలికి వెళ్ళి మంచి టేస్ట్ టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టేసుకోవాలి. ఈ కానాగత్తల ఫ్రై అయితే ఇప్పుడు చూపిస్తానండి మీకు. ఇవైతే పక్కన పెట్టేసుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, ఒక బేసిన్ పెట్టేసుకొని ఇందులో ఒక టేబుల్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా అండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అండి. ఇవి వేసేసుకొని ఇందులోని కొద్దిగా టేస్ట్కి సరిపడ మీరు కారం తినేబట్టి చూసుకొని కారం వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇందులో ఇందులో కొద్దిగా పసుపు అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. ఇవి వేసేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ మొత్తం కూడా మసాలాలన్నీ మంచిగా కలిసేటట్టు ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఇందులో మీ దగ్గర లెమన్ ఉంటే లెమన్ జ్యూస్ అయితే వేసేసుకోవాలండి. లెమన్ లేకపోతే ఈ విధంగా వెనిగర్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ వెనిగర్ అండి ఇది. ఈ వెనిగర్ అయితే రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేయండి, ఎందుకంటే ఇది కొంచెం మనకి పులుపు రావడం కోసం అండి. ఈ లెమన్కి బదులు నేనైతే కుకింగ్ ఇది వేసుకున్నానండి వెనిగర్ అయితే. ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం కూడా. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే మనం పక్క పెట్టి ఉంచుకున్న ఈ ఫిష్ని అయితే ఒక్కొక్కటిగా వీటికి పట్టించాలి. ఈ కానాగత్తలకైతే ఈ విధంగా లోపలికి వెళ్ళేంత వరకు ఈ విధంగా పట్టించాలండి. నేనైతే ఒక సిక్స్లా తీసుకున్నానండి. సిక్స్ కూడా ఇదే విధంగా పట్టించాలి. చూడండి, ఈ విధంగా లోపలికి వెళ్ళేంత వరకు ఈ విధంగా పట్టించుకోవాలండి. పట్టించుకొని ఇదైతే పక్కన పెట్టేసుకుందాం.
ఇవి ఒక ప్లేట్లో పెట్టుకుందాం అండి. అన్నీ కూడా ఇదే అండి, ఇదే విధంగా పట్టించుకోవాలి. ఈ మసాలాలు మొత్తం లోపలికి వెళ్ళ వెళ్ళాలండి. ఆ విధంగా ఈ ఘాట్ల దగ్గర అయితే కూరుకోవాలి ఈ విధంగా. చూడండి, లోపల కూడా కొద్దిగా ఈ విధంగా కూరేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని అన్నీ కూడా ఇదే విధంగా చేసి చూపిస్తానండి. చూడండి, మసాలా మొత్తం కూడా ఈ విధంగా పట్టించుకోవాలండి. ఫిష్కి అయితే ఈ కానాగత్తలకైతే ఈ విధంగా పట్టించుకోవాలి. పట్టించుకున్నాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచేసుకుందాం. ఈ విధంగా ఉంచుకోవడం వల్ల మనకి ఫిష్ లోపలికి మసాలా మొత్తం మంచిగా పట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఫ్రై చేసుకుందాం అండి. చూడండి, ఫైవ్ మినిట్స్ అయితే మనకి అయిందండి. ఇవైతే ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకున్నానండి. డీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. ఇది కూడా వేడైందండి. ఇప్పుడు పూర్తిగా ఇది సిమ్లో ఉంచేసుకొని ఈ ప్యాన్కి ఎన్ని పడతాయో అన్ని ముక్కలను అయితే వేసుకోవాలండి. ఇందులో రెండు వైపులా కూడా మంచిగా క్రిస్పీగా వచ్చే వచ్చే విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ప్యాన్కి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి. వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా ఆయిల్ పైన వేసుకుంటే పైన కూడా మంచిగా మనకి వేగు వస్తుందండి. ఈ విధంగా వేడి వేడి ఆయిల్ పైన ఈ విధంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ రెండు వైపులు కూడా తిప్పుకుందాం ఈ విధంగా. చూడండి, ఇదే విధంగా ఇప్పుడు నేను చేసుకున్న విధంగా ఇదే విధంగా రెండు వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుని క్రిస్పీగా రావాలండి మనకైతే ఫిష్ అయితే. ఆ విధంగా వచ్చే వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు వైపులు ఇదే విధంగా కాల్చేసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఈ విధంగా పైన వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకు మంచి టేస్ట్ అయితే వస్తుందండి ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవడం వల్ల. ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే ఉంచేసుకోండి. ఉంచేసుకొని ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ విధంగా కాల్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి ఇవి మంచిగా లోపల ఉడుకుతుందండి. మనకైతే మూత పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే లోపల అయితే లోపల వరకు మనకు ఉడుకు వస్తుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. తర్వాత మూత పెట్టి ఉంచుకుంటాను. చూడండి, మనకైతే ఫైవ్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు మూత తెరిచి చూద్దాం. ఇప్పుడు ఇది రెండో వైపు కూడా తిప్పుకుందామండి. రెండో వైపు కూడా ఇదే విధంగా వేయించుకొని ఇవైతే ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, ఇటువైపు కూడా తిప్పేసుకుందాం. మంచిగా మనకి క్రిస్పీగా ఉండాలండి ఫిష్ అనేది ఎప్పుడైనా సరే. చూడండి, ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకోవాలండి. రెండో వైపు కూడా అదే విధంగా వేయించుకొని తీసేసుకుందాం. ఇప్పుడు ఒకవైపు అయితే మనకు ఫ్రై బాగానే అయ్యింది చూడండి, ఈ విధంగా అవ్వాలి. ఇప్పుడు రెండో వైపు కూడా ఫ్రై చేసుకుందాం. మరో ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచేసుకొని తర్వాత ప్లేట్లో తీసేసుకుందాం అండి. చూడండి, మనకు ఫైవ్ మినిట్స్ అయితే అయిందండి. మనకు ఫిష్ అయితే రెడీ అయిపోయింది. మంచిగా క్రిస్పీగా మంచిగా ఉడికిందండి లోపల కూడా. చూసారా, రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకున్నాను. ఈ విధంగా వేయించుకొని ఇప్పుడైతే ప్లేట్లో తీసేసుకుందాం. ఈ విధంగా వేగాలండి. ఇవన్నీ కూడా ప్లేట్లో తీసేసుకున్నామండి. మరో రెండు ఫిష్ అయితే ఉన్నాయండి, అవి కూడా ఇదే విధంగా వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మనకు వేగాలి. చూడండి, ఇంక రెండు అయితే ఉన్నాయండి. ఇది కూడా సేమ్ ఇదే విధంగా వేయించుకుందాం. రెండు వైపులా మంచిగా కాల్చుకుంటూ వేయించుకోవాలి. ఈ మొత్తం కూడా అయిన తర్వాత చూపిస్తానండి. ఇవి కూడా సేమ్ ఇదే విధంగా ఇదే ఆయిల్లో వేయించుకోండి. చూడండి, మనకైతే కానాగత్తల ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూసారా, క్రిస్పీగా ఉండాలండి మనకి. ముక్క కూడా మంచిగా ఉడికింది చూడండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇదైతే రసం పెట్టుకున్న పప్పుచారు చేసుకున్న సైడ్ డిష్గా అయితే సూపర్గా ఉంటుందండి ఇది. ఈ టేస్ట్ కూడా బాగుంది. ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ కానాగత్తల ఫ్రై రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.